మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో ప్రధాని మోడీ గారు మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో పీఎం కిసాన్కి సంబంధించి సో 16 విడతలు అయితే జమ చేయడం అయితే జరిగింది కదా. ఇప్పుడు 17వ విడతకు సంబంధించి సో కొత్త డేట్స్ అయితే వచ్చేసినాయి. సో 17వ విడతకు సంబంధించి pm kisan అనేది మనకి మే రెండో వారంలో జమ చేస్తామంటూ ప్రాథమిక ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు పూర్తయిన వెంటనే 17వ విడతకు సంబంధించిన పీఎం కిసాన్ నిధులనేవి రైతుల ఖాతాలోకి జమ అవుతాయని చెప్పేసి ప్రాథమికంగా డేట్స్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. సో దీన్ని బట్టి మనకు 17వ విడత అనేది మనకి మే నెల రెండో వారంలో 17వ విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయన్నమాట వారు చెప్పిన దాన్ని బట్టి. సో ఇది లేటెస్ట్ అప్డేట్ పీఎం కిసాన్కి సంబంధించి. అలాగే pm kisan పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా అందరికన్నా ముందు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే రైతులకు సంబంధించి ప్రతి పథకాన్ని కూడా మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుందన్నమాట.